డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ సిమెంత కర్చే గొప్ప ప్రారంభం ప్రతి పదివేల రూపాయల కొనుగోలుపై ఒక గోల్డ్ కాయిన్ వచ్చి తప్ప ఇక్కడే ఉండి మేము టెంపుల్ చూస్తుంటే మాకు హార్ట్ అటాక్ వచ్చేస్తున్నాయి అందుకనే మేము కాశీ చేస్తూనే ఉంటాం కాశీ కాదు ఫ్లాట్ కి ఇప్పుడు అచ్చం దగ్గర ఝాన్సీని ఎలా తీసుకెళ్ళను ఎలా మేనేజ్ చేయను అది అర్థం కాకనే కదా ఈ తీర్థయాత్రలో నిర్ణయం తీసుకుంది వారిద్దరికి ఇద్దరి పెళ్ళాల మీద వచ్చిన సినిమాలన్నీ చూపించు కాంప్రమైజ్ అయ్యి కాపురం చేస్తే మాకు మెసేజ్ పంపించు తీర్థయాత్రలు ముగించుకుని వచ్చేస్తాం లేదంటే ఇన్ని కూడా గట్ట పేసుకుని అట్టే అంతే కదా మరి మా సిఐ గారిని ఇండియా పాకిస్తాన్ మధ్య కాశ్మీర్ లో వదిలేసి వెళ్ళిపోతారా సార్ ఇక తప్పేది ఉంది నడిపించునానావా నడి చంద్రమున దేవా అని పాడుకుంటూ వెళ్ళిపోండి సామాన్లు నించి పైకి తీసుకురండి హలో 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 ఇక్కడేనా తమరుండేది

ఈ టీవీలో చూపించారంట మళ్ళీ ఏమైనా వేద భాషలు వేస్తున్నావా ఏం వేద భాషలు వేస్తాలండి బుద్ధిగా కామెడీ భాషలు వేసుకుంటున్నాడు మాస్టర్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ చాలు మీరు సైలెంట్ అయిపోండి ఆ మాస్టర్ మాస్టర్ మీరు పెళ్లిళ్ళ మీద పెళ్లిళ్ళు చేసుకుంటున్నారు కదా మరి ఒకటి తెలియకుండా ఒకళ్ళని ఒకటి తెలియకుండా ఒకళ్ళని ఎలా మేనేజ్ చేస్తున్నారు కొంచెం డీటెయిల్స్ చెప్తారా మనకెందుకురా క్యారెక్టర్ మనకు దగ్గరగా ఉంది కదండి వీడి సీరియల్ సీన్ సీన్లు మనకు పనికి వస్తాయేమోనని ఏడు సేవలే పాత మీరు వెళ్ళండి నేను సమాలు తీసుకుని వస్తాను కొంచెం కేర్ఫుల్ గా మేనేజ్ చేయించు ఏమండి రారే వస్తున్నా ఏ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోరా అవును ఏ ఏలేదు హైటెక్ ఏం ఏమ పరలేదు రండి స్వామీ ఏ ఈ శరణంాయప్ప అలా జంప్ చేసారు కొత్త ఫ్లాట్ కదా వెరైటీగా బాగుంటుందని అండి ఎలాండి అచ్చ చీ చాలా చండాలంగా ఉంది వేరే ఫ్లాట్ చూసుకుందాం మీకు అసలు టేస్టే లేదంటండి ఇంత చక్కటి వ్యూ ఉంటే బాగాలేదా నాకు బ్రహ్మాటగా నచ్చింది పైగా వాస్తు కూడా చాలా బాగుంటుంది కదా మాట్లాడుకుంటా సాంబార్ తీసుకురండి అలాగే చచ్చావురా బాబు గైడె వచ్చేరా ఓ రే నువ్వు లోపలికి వెళ్ళు నేను వస్తుందా అదేమిటండి అక్కడే ఆగిపోయారు అవును ఈ సామాన్లన్నీ ఏమిటండి ఇవన్నీ మనకున్నాయి కదా మళ్ళీ ఎండి వదిచ్చారు ఏమండి ఏవిటండి సామాన్లు తీసుకురా ఆవిడెవరండి ఈవిడెవరండి మాట్లాడండి ఏవిటండి ఎవరు ఆవిడ అసలు మీరు ఎవరు నేను ఆయన భార్యని ఏంటి నా భర్తకి నువ్వు భార్య బా నీ భర్త ఏ సైట్ అయితే జోడు పెంచుకో ఆయన నా భర్త ఇదిగో నా మొగుళ్ళు పట్టుకొని నీ భర్త అంటే పళ్ళు రాలిపోతాయి నా భర్త నా భర్త అంటే పళ్ళు రాలిపోతాయా మధ్యనైపోతావు చూపించు కావాలంటే చూడు నా మెళ్ళ మంగళసూత్రం కూడా కట్టారు అది నువ్వు కట్టుకొని ఉంటావు ఆయన తాళి కట్టింది నాకు ఇంకా కావాలంటే మా ఇద్దరికి పుట్టిన బాబుని కూడా చూడు చెప్పేది నిజమా ఇదిగో

ఈ అబద్ధాలు మోసాలు ఎప్పుడు నేర్చుకున్నారండి మిమ్మల్ని మోసం చేసే అవసరం నాకే ఉంది మీ భర్త అలా ఉండొచ్చు అంటే డబల్ పోసా అవచ్చు అయితే మీరు నా భర్త కాదా నేను మీ భర్త ఒప్పుకుంటే మీ ఒరిజినల్ మొగుడు అన్యాయం అయిపోతాడు ఆవిడ మొగుడు కాదు ముందు నేను అన్యాయం అయిపోతాను రండి ఎవడెవరండి బాబు అడుగు పెట్టగానే ఇంత జరిగింది జరుకులు వస్తాయని ఫ్లాట్స్ వద్దన్నది ఇప్పుడు మీరెవరు అందరికీ తెలిసిందిగా ఇక మీదట ఏ గొడవలు రావు సరే ఉండు నా బుర్ర హీట్ ఎక్కిపోయింది స్నానం చేసి వస్తా చూసుకోండి ఏంటి సార్ గొడవ జరిగిందా బ్రీఫ్ కేసు చూసుకోండి ఏంటమ్మా ఆయనే మీ ఆయన అవునండి మరి ఆయన కాదు జూయల్ రోల్ అంటున్నాడు అది అర్థం కావటం లేదండి ఎక్స్క్యూజ్ మీ ఏంటి అర్చన ఫ్లాట్స్ వాళ్ళు మీటింగ్ పెట్టారా మీటింగ్ కాదు బాబు చిన్న షూటింగ్ జరిగి యాక్సిడెంట్ అయింది ఏంటది ఏమండి మన ఎదురు ఫ్లాట్ లోకి ఓ భార్యాభర్తలు వచ్చారు ఆ భర్త అచ్చం మీలాగే ఉన్నాడండి ఏంటలా చూస్తున్నారు ఈయన మీ ఆయన కాదు మా ఆయన నమస్కారం అండి అరే కళ్ళు చూడు పెడితే మా ఆయనలాగే ఉంటారు అవును మీ వారన్నట్టు జ్యువెలరీ ఏమండి నిజం తెలియక మిమ్మల్ని అందరాన్ని మాట్లాడినా సారీ పర్వాలేదులండి మీ ప్లేస్ లో నేనున్నా అలాగే అనేదాన్ని ఓసారి మీ వారిని పిలవండి మా వారిని చూపించి పరిచయం చేద్దాం అలాగే మీరు వెళ్ళకండి నేను వెళ్ళి సడన్ సర్ప్రైజ్ చేసి వస్తాను ఓకే ఫ్రెంట్ కుది నారాయణ ఉన్నారే వండర్ అవును నిజమే మన ఇద్దరం అంటే ఈజీగా నమ్మేస్తారు అవునండి నేను ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే నన్ను నేను అతను చూసుకున్నట్టుగా ఉంది రాముడు భీముడు ఇంద్రుడు చంద్రుడు హలో బ్రదర్ గా మన ఇద్దరం బ్రదర్స్ లానే ఉన్నాం అది సరేగానే మీరేం చేస్తున్నారు నేను దోమలు కూడా పోలీస్ స్టేషన్లో లో సీఏగా పనిచేస్తున్నాను ఇంతకీ మీరేం చేస్తున్నారు అరే చాలా ఆశ్చర్యంగా ఉంది నేను పోలీస్ డిపార్ట్మెంటే మీలాగే నేను కూడా సర్కిల్ ఇన్స్పెక్టర్ గానే పని చేస్తున్నాను వీళ్ళిద్దరు రూపాలే కాదు ఉద్యోగాలు కూడా కలిసే వీళ్ళిద్దరిని ఇలా చూస్తుంటే లేకుండా హలో బ్రదర్ సినిమా చూసినట్టుగా ఉంది మిమ్మల్ని కలవడం చాలా సంతోషంగా ఉందండి అప్పుడప్పుడు మన ఇద్దరం ఇలా కలుసుకుంటూ ఉందాం అలాగేనండి తప్పకుండా అర్చన అర్చన అలాగే ఉన్నారు పర్లేదు త్రిల్లింగ్ ఉంది కదండి బాగా ఉంది ఇందాకన్న మాటలకి మరోసారి సారి చెప్తున్నాను భలేవరే అవన్నీ మర్చిపోండి ఇక నుంచి మరిద్దరు ఫ్రెండ్స్ థ్యాంక్ యూ బాయ్ హలో పబ్లిక్ ఇంకా నుంచి ఉన్నారండి డబల్ పోజ్ సినిమా అయిపోయింది పదండి పదండి మీరు కమల పిల్లలు కాదుగా ఒకే పోలికలు ఎలా వచ్చేయండి నాకు ఆశ్చర్యంగానే ఉంది ఒకవేళ మీ గారికి వాళ్ళ అమ్మగారికి ఏవైనా మా నాన్న అటువంటి కాదు పోనీ వాళ్ళ నాన్న గారికి మీ అమ్మ గారికి ఏ దాయి టిక్కుమాలి లాజికల్ తీగా టిఫిన్ ఏదైనా చెయ్ ఆకలేస్తుంది రెండు నిమిషాలే చేస్తా కూర్చోండి తొందర ఏం లేదు లేట్ గా లేటెస్ట్ గా చెయ్ ఇంతలో స్నానం చేసి వస్తా రే చదువుకురా యాوندی కేరినా ఆ వస్తున్నా ఇప్పుడైతే స్నానం చేసి వచ్చి ఆయనతో మాట్లాడారు మళ్ళీ బాత్రూంలోకి ఎందుకు వెళ్ళారు అదే ట్యాప్ కట్టడం మర్చిపోయాను కట్టేసి వస్తున్నాను ఆఫీస్ కి టైం అయింది నువ్వెన్ని సర్దేసే వస్తాను ఆ సాయంత్రం త్వరగా వచ్చేయండి అలాగే ఏమాయ్ టిఫిన్ రెడీయా ఆ రెడీ వేడిగా ఉన్నాయి ఏమండి బాబు జూకి వెళ్దాం అంటున్నాడండి ఏమా జూ చూస్తావా యా రెండింటికల్లా రెడీగా ఉండండి స్టేషన్కి వెళ్ళి మధ్యాహ్నం వచ్చేస్తారు మళ్ళీ స్టేషన్కి వెళ్తారా ఇప్పుడేగా వచ్చారు ఈ రోజు నుంచి రెండు షిఫ్ట్లు చేయాలి పని ఎక్కువైంది హలో హలో నేనండి హలో అర్చనా అర్చనా కాదు ఇక్కడ మా స్టేషన్ లో పంతులు గారు పూజ చేస్తుంటే సరిగ్గా చేయమంటున్నాను ఇంట్లో పరమ బోర్గా ఉందండి ఎదురు అర్చనతో కాలక్షేపం చేద్దామంటే ఆవిడ వాళ్ళ ఆయనతో కలిసి జూక్ వెళ్తా ఉందటెల్లా తెలుసు వాళ్ళ ఆయన చెప్పాడు మనం వెళ్దావా ఈ రోజు రేపు ఎప్పుడైనా వెళ్దాం ఈ వేరే అపాయింట్మెంట్ ఉంది అంతేలేండి మీకు నాకంటే అదే ఎక్కువైపోయింది అదా అదే అదే ఆ బోర్డు ఉద్యోగం దానికోసం డే అండ్ నైట్ కష్టపడతారు నాకోసం ఒక్క పోటు కూడా కేటాయించలేరు అంటే నాకేం చెప్పొద్దు మర్యాదగా వస్తారా రారా నువ్వంత ఎఫెక్షన్ తో అడుగుతుంటే రాకుండా ఎలా ఉంటాను వస్తా అయితే ఓ పని చేయండి నేను మూడు గంటలకల్లా కల్లా జూలో వెయిట్ చేస్తుంటాను మీరు అట్నం చోటి డైరెక్ట్ గా వచ్చేయండి అలాగే ఏంటి సార్ మళ్ళీ ప్రాబ్లమా అవును వీళ్ళిద్దరితో చస్తున్నాను అంటే దీన్ని బట్టి టూ టౌన్స్ అయినా కూడా టూ టౌన్స్ పెట్టకూడదు అనమాట నీతులొద్దు సలహా చెప్పు అరే ఝాన్సీ జూకు తీసుకెళ్ళమంటుంది అర్చున జూకి తీసుకెళ్ళమంటుంది నువ్వైతే ఎవరిని తీసుకెళ్తావు తీసుకెళ్తాను నిన్ను తీసుకెళ్ళమంటలేదు ఈ ప్రాబ్లం నీకు వస్తే ఏం చేసేవాడని అడుగుతున్నాను నేనైతేనండి సోలోగా ఒక్కడే జూకి వెళ్ళిపోయి సింహం నోట్లో తలకాయ పెట్టి చచ్చిపోతానండి అంటే నన్ను చచ్చిపోమంటావా ఈసారి గొద్దులండి ఓ పని సార్ వన్ టౌన్ గారు సాఫ్ట్ కాబట్టి ఆవిడ వదిలేసి టూ టౌన్ గారు ఫాస్ట్ కాబట్టి ఆవిడ తీసుకెళ్ళిపోండి అయితే నువ్వు పెద్దవాడికి ఫోన్ చేసి అయ్య గారు బయటకు వెళ్ళారు రేపు తీసుకెళ్తారని చెప్పి కవర్ చేయి నేను చిన్నవాడిని కవరేజ్ చేసుకుంటా ఓకే సార్ అంటారు కిక్ నుండి ఎలక్ట్రిక్ వరకు ఈ టైర్ అన్ని చూసింది రాల్కో టైర్స్ ఫిఫ్టీ ఇయర్స్ అండ్ రోలింగ్ ఏంటండి ఎక్కడి బయలుదేరారు అదే జూ జూకీ అయితే ఆటోలో వెళ్తానండి అసలు నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావ్ సర్ వన్ టౌన్ ఫోన్ ఎవరు ఎత్తకలే సర్ నమస్తే నమస్కారం మీరు ఇక్కడ వన్ టౌన్ ఏంటి అది ఆఫీస్ మనలే నిన్న ఇంటి దగ్గర ఉండమన్ననగా ఇక్కడ ఎందుకు వచ్చావ్ ఏం లేదు జూ ఇక్కడికి దగ్గర కదా మీరు ఇక్క నుంచి ఇంటికొచ్చి అక్కడి నుంచి జూకి వెళ్డం టైం వేస్ట్ కదానే నేమే వచ్చేసాను మైన్ చే బయ్ టైం సెన్స్ మనం ఇండియన్ రైల్వేస్ కుంటే మనం అమెరికా కప్పిచుండేవాలం పదండి నమస్కారం అండి మీరు జూకు వచ్చారా అవునండి ఆయన వస్తానన్న వస్తానరా భౌస రారేమండి ఏదో పని ఉందన్నారే ఇందాక వస్తానని రాకుండా ఎలా ఉంటారు ను నా మాట కాదనరు తప్పకుండా వస్తారండి అయితే కాసేపు వెయిట్ చేద్దాం అందరం కలిసి వెళ్లేచ్చు ఇదగో ఆవిడ మొగుడు కోసం ఆవిడ వెయిట్ చేస్తే వెయిట్ ఉంటుంది మనం వెయిట్ చేస్తే బాగుంటుంది మీరు వెళ్ళండి మేము వస్తాం సరే పద ఉంటాండి హలో మర్తల్స్ హాయ్ ఎలా ఎలాన్నా ఎలా ఉన్నానా నువ్వు నాకు మిస్ అయి వేరొకరికి మిస్ అయిన దగ్గర నుంచి పార్వతి లేని దేవదాసులా లైలా లేని మజునులా ఏదో ఇలా ఉన్నా అవును నువ్వేలా ఉన్నావు చాలా హ్యాపీగా ఉన్నా ఓన్లే నువ్వన్నా ఖుషీగా ఉన్నావు నాకదే చాలు అవును మీ ఆయనేడా మా ఆయన కోసమే వెయిటింగ్ హలో డాలింగ్ మీరు ఈ పక్కన నుంచి వచ్చారేంటి నేను ఏ పక్క నుంచి వస్తే నీ పక్క వచ్చేసాగా ఝాన్సీ ఈయన నీ హస్బెండా అవును ఏమండి మా బావా హలో ఆ జాన్సీ ఈ పెళ్ళైన్నోని మళ్ళీ పెళ్ళేలా చేసుకున్నా పెళ్ళాడంటి అవును ఈయనకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది ఇతను ఫస్ట్ వైఫ్ ఎస్ఐ ఏంట్రా అవుతారా ఇతను ఇలాగే మిస్అండర్స్టాండ్ చేసుకుంటున్నాడు ఎదురింట ఐన చూసి దైనా అనుకుంటున్నాడు ఎదురింట ఐన వాడేవాడు ఎదురింట మూడు ముడు ఎదురింట ఆవిడ ఎవరో ఎదురింట పెళ్ళా ఏయ్ నన్ను కన్ఫ్యూజ్ చేయకు కన్ఫ్యూజ్ కాదు బావా వీనగే ఇంకో ఆయన ఉన్నారు వాళ్ళు కూడా మా ఎదురు ఫ్లాట్ లోనే ఉంటున్నారు. अरे ఝాన్సీ जानसी गीनक ఉంది पेनला मुंदी. ఇంకా నాయం जानसी कि इनको मोगड़ కాదు. నీక తర్మానంగా ఉంటే ఇప్పుడే వాళ్ళు లోపలికి వెళ్ళారో వెళ్ళ చూడు. हे हे इसको ఏదో పని మీద వెళ్తున్నట్టు ఉన్నారు. తర్వాత్ కలుద్దాం అన్నగారు. బై. హ్మ్మ్ ఏదో పెద్ద స్కామ్ ఉంది. అబ్జప్తా. ఏడి నీటి ఏనుగు. అది రోజు హాలిస్తాస్తుందా? హ్మ్మ్ ఏ?

మా ఆయనకి చెవి పోగుంది వాళ్ళ ఆయనకి కళ్ళ జోడు ఉంటుంది బొడ్డులో గడియారం ఉంటే మహాత్మా గాంధీ లేకుంటే రాజీవ్ గాంధీ అంటావేంటి తల్లి ఎక్కువగా మాట్లాడా అంటే కళ్ళు రాలేలా కొడతాను నన్న ఏమైనా చేస్తావ్ నీది మాత్రం డబుల్ యాక్షన్ నీది ఓవర్ యాక్షన్ ఏంటి ఫస్ట్ నైట్నే రాత్రి అడ్రస్ లేకుండా పారిపోతారా ఎంత బాధపడ్డానో తెలుసా డ్రెస్ లేకుండా పారిపోతే బాధపడాలి గానీ అడ్రస్ లేకుండా పోతే బాధపట్టమ ఎందుకు జోక్ లేకండి రాత్రంతా నిద్ర లేకుండా చేశారు నేను ఉన్నా నిద్ర ఉండేది కాదు కదా ఆ మల్లెపూలైతే ఒకటే గొడవ ఏడి మీ ఆయన ఇంకా రాడేంటి అని అసలు ఎక్కడున్నారు అదే ఆఫీసు ఆఫీసులో ఉన్నాను అదేంటండి ఇంట్లోనే ఉండి ఆఫీస్లో ఉన్నానంటారు రాత్రి నా డ్యూటీ వేస్తే కొట్టి నీ డ్యూటీ వేసుకున్నా ఇంట్లో ఉన్నానని చెప్తే కొంప కొల్లేరు అవుతుంది అవతల వన్ టౌన్ నుంచి ఎస్పి గారు ఆ మీరు చెప్పండి సార్ సారా సారే ఒకటి కొత్తగా హోమ్ మినిస్టర్ గారు రెస్పెక్ట్ ఇవ్వాలి కదా సర్లేండి ఇవాళైనా ఫస్ట్ నేట్ యోగా ఉందా ట్రై చేస్తాను ట్రై చేస్తారా మంచి టైం అది చూసుకోవాలి కదా ఈ రోజు కూడా ముహూర్తం బాగానే ఉందట శాస్త్రి గారు చెప్పారు అంటే ఏంటండి ఏదో ముహూర్తం అది అంటున్నారు అదే మా శోభనానికి అదే అండి మీకు ఇంకా శోభనం కాలేదా కానివ్వలేదు ఎవరు మా ఆయనే ఆయన అదో టైపు శాస్త్రాలు ముహూర్తాలు అంటుంటారు అంతేనా సెకండ్ ఛానల్ ఏదైనా ఓపెన్ చేశారా లేదండి ఆయన అటువంటి వారు కాదు ఒక్క మాటలు చెప్పాలంటే లేటెస్ట్ శ్రీరాముడు మా కాడి పైకి అలాగే కనిపిస్తారండి ఇదిగో ఆవిడ పర్సనల్ మేడం మనకెందుకు ఏదో పని మీద వచ్చినట్టు ఉన్నారు చూసి పంపించు మా అయన్ బాక్స్ పాడైంది ఓహో కాస్త మేడ ఇస్తాను ఒక్క నిమిషం హలో ఆహా హలో ఇదిగో రేపు పొద్దున తొమ్మిదింటికల్లా కోర్టుకు వచ్చేయండి నేను వస్తాను ఆ మర్చిపోద్దు హలో ఓకే ఆల్ లైన్స్ ఆఫ్ బిజీ ప్లస్ ట్రై ఆఫ్టర్ వన్ డే ఆ బీపీ కడుతున్నాయి వాళ్ళు ఏమిటండి ఇది ఏది లోకల్ కాల్ చేస్తే ట్రై ఆఫ్టర్ వన్ డే అని చెప్తున్నారు ఎవరు టెలిఫోన్ వాళ్ళు వాళ్ళు వాళ్ళంతే లేండి అదో ఫ్యాషన్ అయిపోయింది మధ్య ఇదిగోండి థ్యాంక్స్ అండి మంచిదండి చాలా మంచిది వెళ్ళండి ఓకే పిచ్చి పిల్ల ఫీల్ అవుతుందని అనలేదు కానీ గ్యారంటీకి ఈ అమ్మాయి ముగ్గురు సెకండ్ సెటప్ పెట్టి ఉంటాడు అంతేనంటావా అంతే వాడి ఫేస్ చూస్తేనే నాకేదో తేడా కనిపించింది అతనిది నా ఫేస్ కదా చచ్చా మీ ఫేస్ కి ఆ వెధవ ఫేస్ కి తేడా లేదు ఇదిగో మొగుడిని పట్టుకుని వెదవ గెదవా అనుకో కళ్ళు పోతాయి నా కళ్ళు ఎందుకు పోతాయి నేను అన్నది ఆవిడ మొగుడిని మొగుడు ఎవరికైనా మొగుడే కదా అదేంటి అదంతే వెళ్ళి టీ తీసురా ఇప్పుడు టీ ఏమిటి భోజనం వడ్డిస్తాను రండి మీకు ఇష్టమైన గుత్తొక్కాయ ఉండే సరే వడ్డించే చేస్తా నమస్తే బాబా నమస్తే దేని మొగుడు? దాని ఫ్లాట్ లో దుర్తరాంటి. మరి హలో బ్రదర్ స్టోరీ. తੰగినువా స్టోరీ ఏంటి? మీకు తెలుసా? పిల్లలకి జాయింట్ ఈ ఏ రోజన్నా మన సోబను. ఈ కొవారం వరకొద్దంట సార్ మా స్పీకర్. మరి సోబరు వద్దంటానికి ఆయన ఎవరు? ఆయన ముహూర్తాలు అవి బాగా పెడతారు అడిగితే చెప్పారు. మీ వర్శ చూస్తుంటే నాకు డౌట్ గా ఉంది. ఏమండి ఏదైనా ప్రాబ్లం ఉంటే సమరంగార్ దగ్గరికి వెళ్ళండి. ఐ యామ్ పక్కా పక్కగా ఆల్ రైట్. నోట్ అంటే భయాలం పెట్టుకోవద్దు. వన్ వీక్ ఆగు నీ కోరిక తీర్చేస్తాను కాకపోతే ముహూర్తం గురించి ఆలోచిస్తున్నాను అంతే సరే రండి మీకు ఇష్టం అని వంకాయ కూర వండాను భోంచెదురు గాని అదేంటి నువ్వు వంకాయ ఉండవా నువ్వు అంటున్నారు ఇంకెవరైనా ఉంటారా అదే మా హెడ్ గాడు వెడ్డింగ్ డే అని క్యారేజ్ తీసుకొచ్చాడు అందులో వంకాయ ఉంది అందుకని అలా అన్నాను అంటే తినొచ్చారా ఆ తినకపోతే ఫీల్ అవుతాడని కొంచెం తిన్నాను అయితే మళ్ళీ ఎందుకు కూర్చున్నారు నువ్వు ఫీల్ అవుతావని మంచానికే గతి లేదు కంచానికి లేకపోతే ఏ లేవండి అది కాదు జాన్సీ నేనండి నచ్చండి ఎక్కడ ఉన్నారో ఆ ఇక్కడ దగ్గరలో ఉన్నానే ఆ కిడ్లోస్కరి కాడు మురారిగా కిటికీలోంచి తొంగి తొంగి చూస్తున్నారు నాకేదో భయంగా ఉంది మీరు వెంటనే ఇంటికి వచ్చేయండి అలాగే వస్తున్నా మళ్ళీ ఎక్కడికి ఆఫీసులో ఏదో సందకం పెట్టాలంట ఇప్పుడే వచ్చేస్తా మీరా ఇక్కడేం చేస్తున్నారు అది డోర్ కలర్ బాగుందని చూస్తున్నాం ఆ అలాగా ఓరేల్లప్ప వీళ్ళు ఇక్కడే వచ్చారు ఇప్పుడు ఏం చెయ్యాలి మీరు ఆఫీస్ వెళ్ళలేదా ఎగ్గొడదాని చూస్తున్నా అయితే రండి టీవీలో క్రికెట్ మ్యాచ్ వస్తుంది చూద్దాం వచ్చేసారా వాళ్ళిద్దరు ఝాన్సీ గుమ్మ ముందు మన గుమ్మ ముందు తిరుగుతున్నారేంటండి ఎవరికి వాళ్ళకే అవును తలుపేస్తుంది కదా ఎలా వచ్చారు ఫ్రంట్ నుంచి వస్తే నన్ను చూసి పారిపోతారేమోని పైప్ లైన్ పట్టుకుని పాక్కుంటూ వచ్చేసాను బావా నువ్వా అవును వీడేంటి నీ కూడా నీకు ఒక నిజం చెప్తామని ఏంటి పెద్ద సంఘ సంస్కృతలాగా ఒక మగాడికి ఒకే పెళ్ళ ఉండాలి ఆడదంటే అబల కాదు సబలా తబలా అంటూ స్పీచ్లు ఇచ్చి నా కాపురాలను చెరగొట్టి నన్ను జైలుకి పంపించావే హలో ఇప్పుడు మీ ఆయన చేస్తున్నారు పని ఏంటమ్మా ఆయన చేస్తున్నారు పక్క పక్కనే ఇద్దరు పెళ్ళాలి పెట్టుకుని ఒక దానికి తెలియకుండా ఇంకొక దాంతో షిఫ్టింగ్ మీద కాపురాలు చేస్తున్నాడు కదమ్మా ఆయన గురించి బెదపాడు బాగా అంటే పళ్ళు రాలు కొడతాను బిర్లా మందిర్ మీద ఒట్టు జన్సీ మా మాట నమ్ము నీ ముగుడు నీ ఒక్కదానికే మొగుడు కాదు ఆ ఎదురింటి పోరికి కూడా ముగుడే ఇప్పుడే మా కళ్ళ ముందే ఆ ఇంట్లో దూరిండు వాడు డబల్ గేమ్ ఆడుతుండు ఆడుతుండు ఆయన ఇంట్లో ఉంటే ఎదురింట్లో దూరాడు చెప్తారా ఇంట్లోనే ఉన్నారమ్మా ఏదొకసారి పిలువు ఏమండి ఏమండి ఒకసారి ట్రండి ఒకసారి ట్రండి ఏంటి చాన్సీ ఏమండి వీళ్ళు చూడండి మీకిద్దరు పెళ్ళాలని ఎదురింట్లో దూరారని అబద్ధాలు చెప్తున్నారు నా పెళ్ళం నీ పెళ్ళం కాలేదని నా పెళ్ళం నేను జైలుకు పంపించిందని కక్ష కట్టి మా ఇద్దరి మధ్య ఫిట్టింగ్లు పెట్టి మా ఫ్లాట్ ని కోలు ట్రై చేస్తున్నారా చెప్పేది ఏంటారా చెప్పేది పూటేది చేతనైతే కాపురాలు నిలబెట్టండి పదా పదా

మంది సైటా రైటా నువ్వు ఎప్పుడైతే ఆడా మేడ్ ఫర్ ఈచర్ లాంటి మా జంటను చూసి ఓర్వలేక తప్పుడు స్టేట్మెంట్ ఇస్తావా సీతారాము లాంటి మా మధ్య పుల్లలే కాదు శివధనుసు పెట్టినా విరిచేస్తాం రే మళ్ళీ ఇటు వచ్చి తప్పుడు మాటలు చెప్పారో కామెడీ కాస్త సీరియస్ అయిపోద్ది ఇలాంటి వేదవల మాటలు నమ్మితే నమ్ముతానండి మీరేంటో మీ క్యారెక్టర్ ఏంటో నాకు తెలియదా ఆ సన్నాసులు నిజం చెప్పినా నేను నమ్మను ఆహ్ వైఫ్ అంటే నువ్వేనా నా వైఫ్ ఇదే మాట మీద ఫిక్స్ అయిపో యాండీ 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 అరే మీదిక్కుడున్నారా ఆహ్ లేకపోతే పక్కింట్లో ఉన్నాను అనుకున్నావా అలా ఎందుకు అనుకుంటాను ఏం చూస్తున్నారు ఇక్కడ ప్రకృతిలో సిటీని చూస్తున్నాను అయితే ఉండండి కుర్చీలు తెస్తాను కూర్చొని కబులు చెప్పుకుందాం అమ్మ అయితే ఇప్పుడు ఏం వాళ్ళిద్దరు కాదని ప్రూవ్ చేస్తే అర్చన వాడిని చంపేసి వెళ్ళిపోతుంది ఆ తర్వాత జాన్సిన్ నేను పెళ్లి చేసుకోవచ్చు కలలా కాదు చిన్ననాటి కలలు నువ్వేమైనా చేసి వాడి గుట్టు రట్టు చేయాలి ఏమన్నా దిమాగ్ ఖరాబ్ అయిందా మనం అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నది వారి పిచ్చిన తంబి దానికే ఈ లీడ్ సీన్ అరే సీన్ ఏందో సక్కగా సీన్ లోనే నెక్స్ట్ సీన్ చెప్పేస్తే లీకేజ్ కేసు పెడతారు పదా కొండ దొరలం కోయ దొరలం ముందు కాలన్ని ముందు పెడతాం నీ బతుకులో తీపేదో సేదేదో చెబుతాం నాకు ఇటువంటి జోసియల మీద నమ్మకం వెళ్ళండి కోప్పడకు జన్సమ్మ నా పేరు మీకు తెలుసు కొండదేవత దేవత పలుకు నీ అబ్బ పేరు శివరామ్ నీ పెనివిటి పోలీస్ ఆఫీసర్ మనువైనా సుఖం లేని బతుకు నీది అవును నిజమే లోపలికి రండి ఒక పాలి చెయ్యి

అమ్మోరు బొమ్మని నీ మిటిని పక్కనెట్టుకుని మూడు దినాలు అవుతాది నెల నెల తప్పుతావే తల్లె కొండ ఆ మూడు దినాలు నీ పెనిమిటి బయటికి పోకూడదు తల్లే కాదని పోతే కాతికే పోతాడు నా ప్రాణం పోయినా బయటికి పోనివ్వను కాకపోతే మరి ఆయన బాత్రూం కి అది వెళ్ళాలంటే ఆపే నవర్ అంటే అర్ధ గంట వెళ్ళచ్చు అంతకు మించి ఎక్కువ సేపు ఎల్లనిచ్చావంటే నీ పసుపు తాడు లేదు మీరు చెప్పినట్టు మూడు రోజులు నా ముందే ఉంచుకుంటాను ఆయన్ని నేనండి అర్చన్ని బా పడిపోయాడు తలకు దెబ్బ తగిలింది బాగా తగిలిందా నాలుగు కుట్లు పడ్డాయి ఇప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చాను మీరు వెంటనే బయలుదేరండి అలాగే నేను వెంటనే బయలుదేరి వస్తున్నాను ఇంటికి వెళ్తున్నాను అవసరం అయితే ఫోన్ చేయాలి అలాగే సార్ అర్చన వాడిని చంపేసి జైలుకి వెళ్ళిపోతుంది ఆ తర్వాత జాన్సీ నేను పెళ్లి చేసుకోవచ్చు కలలా కాదు చిన్ననాటి కలలు నువ్వేమైనా చేసి వాడి కుట్టరట్టు చేయాలి ఏమన్నా దిమాగ్ ఖరాబ్ అయిందా మనం అడ్డు తొలగించుకోవాలనుకుంటున్నది ఈ బాబుని బాబుని కాదు చా వారి పిచ్చిన తంబి దానికే ఈ లీడ్ సీన్ అరే సీన్ ఏందో సక్కగా చెప్పు ఏ సీన్ లోనే నెక్స్ట్ సీన్ చెప్పేస్తే లీకేజ్ కేసు పెడతారు పద మీరు కొండ దొరలం కోయ దొరలం ముందు కాలన్ని ముందు పెడతాం నీ బతుకులో తీపేదో సేదేదో చెబుతాం నాకు ఇటువంటి జోసియాల మీద నమ్మకం వెళ్ళండి కోప్పడకు జన్సమ్మ నా పేరు మీకు తెలుసు కొండ దేవత పలుకు నీ అబ్బ పేరు శివరాం నీ పెనివిటి పోలీస్ ఆఫీసర్ మనువైనా సుఖం లేని బతుకు నీది అవును నిజమే లోపలికి రండి ఒక పాలి చెయ్యి విలేచకాలం బబ్బాలం బజుగోవిందం చితాకాలం సలివేంద్రం భద్రాచలం గుడిగోపురం ఈతల వెంభాండం ఉన్నాయి కానీ కర్మశడి కన్నీతి దారిలో కాలెట్టావే తల్లె వివరంగా చెప్పండి మంచోడు మనసున్నోడే నీ పెనుమితి కానీ తొలిరేయంటే రోమ్ అవుని నిజమే తుర్రు తుర్రు ఏదైనా మార్గముటి చెప్పండి రు తుర్రు తుర్రు బొమ్మని ముందెట్టుకొని నీ పనిమిటిని పక్కనెట్టుకుని మూడు దినాలు కూకో నాలుగో రేయే నీ తొలి రేయవుతాది నెల తిరగకుండానే నువ్వు నెలదప్పుతావే తల్లె కొండ ఆ మూడు దినాలు నీ పెరిమిటి బయటికి పోకూడదు తల్లి కాదని పోతే కాటికే పోతాడు నా ప్రాణం పోయినా అని బయటికి పోనివ్వను కాకపోతే మరి ఆయన బాత్రూమ్ కి అది వెళ్ళాలంటే అంటే అర్ధ గంట వెళ్ళచ్చు అంతకు మించి ఎక్కువ సేపు ఎల్లనిచ్చావంటే నీ పసుపుతాడు లేదు మీరు చెప్పినట్టు మూడు రోజులు నా ముందే ఉంచుకుంటా ఉంచుకుంటాను ఆయన్ని నేనండి అర్చన్ని బాబు పడిపోయాడు తలకు దెబ్బ తల్లింది బాగా తల్లిందా నాలుగు కుట్లు పడ్డాయి ఇప్పుడే హాస్పిటల్ నుంచి ఇంటికి తీసుకొచ్చాను మీరు వెంటనే బయలుదేరండి అలాగే నేను వెంటనే బయలుదేరొస్తాను వస్తున్నాను ఇంటికి వెళ్తున్నాను ఆశ్రమం అయితే ఫోన్ చేయాలి అలాగే సార్